అందరికీ నమస్కారం. మనకున్న అదృష్టాన్ని రెట్టింపు చేసుకోవడానికి, మంచి అదృష్టం కలిసి రావడానికి, అలాగే మనకున్న పాపాలని, అలాగే మనకున్న దోషాలని తొలగింప చేసుకోవడానికి ఈ మాఘ పూర్ణిమ చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ మాఘ పూర్ణిమ ఎప్పుడొస్తుందంటే ఫిబ్రవరి పన్నెండవ తారీఖున బుధవారం నాడు వస్తుంది. ఇంత అద్భుతమైన రోజుని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. సాధారణంగా చాలామంది అమావాస్య, పూర్ణిమ అనగానే చాలా భయపడుతూ ఉంటారు. ఇంట్లో చిన్నపాటి పూజ కూడా చేసుకోరు. ఆ రోజు అసలు పూజే చేసుకోరు. అలాంటి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఆ రోజు చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు మనం చేసుకునే చిన్న పరిహారాలు, అలాగే ఇంట్లో చేసుకునే చిన్న పూజ కూడా చాలా రెట్టింపు ఫలితాలని మనకి ఇస్తుంది. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణిమని మహామాఘి అని పిలుస్తారు. ఆ రోజున సముద్రం దగ్గరలో ఉన్నవాళ్ళు సముద్ర స్నానం చేయాలి, లేదంటే కనీసం నది స్నానం అన్నా చేయాలి. ఈ విధంగా చేసినట్టయితే మీకు పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. అలాగే ఈ స్నానాలు ఏవి కుదరని వాళ్ళు కనీసం మీ దగ్గరలో ఉన్న ఒక పురోహితుడికి నల్ల నువ్వులు, కేజీన్నర నల్ల నువ్వులని ఒక నల్ల వస్త్రంలో మూట కట్టి దానం ఇవ్వాలి. ఈ విధంగా చేసినట్టయితే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. సముద్ర స్నానం కానీ, నది స్నానం కానీ, లేదంటే నల్ల నువ్వుల దానం కానీ, ఈ మూడిట్లో మీకు వీలైంది ఏదన్నా ఒకటి చేసుకోవచ్చు. దీనివల్ల మీకున్న దోషాలన్నీ తొలగి మంచి ఫలితం అయితే మీకు లభిస్తుంది. ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణిమ పార్వతీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. కాబట్టి ఆడపిల్లలకి ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఈ మాఘ పూర్ణిమ నాడు గౌరీదేవిని ఆరాధించాలి. మన పూజా మందిరంలో పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకొని అక్కడ ఒక దీపం వెలిగించుకొని, అలాగే బెల్లం కానీ, పళ్ళం కానీ, లేదంటే ఏదన్నా ఒక నైవేద్యం కానీ సమర్పిస్తే వివాహం ఆలస్యమవుతున్న ఆడపిల్లలకి ఉన్న దోషం తొలగిపోతుంది. అలాగే ఆడపిల్లలకి ఉన్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్యలో ఉన్న గొడవలు, అలాగే మనస్పర్ధలు అన్నీ తొలగిపోతాయి. ఈ పూజ కేవలం ఆడపిల్లలు మాత్రమే చేయాలి.
ఈ మాఘ పూర్ణిమకి ఉన్న మరో విశిష్టత ఏంటంటే ఆ రోజు సాక్షాత్తు విష్ణుమూర్తి గంగలో ఉంటారు. అంటే సముద్రంలో నీటిలో ఉంటారు. కాబట్టి సముద్రం దగ్గరలో ఉన్నవాళ్ళు సముద్ర స్నానం లేదంటే నది స్నానం చేసుకోవడం మంచిది. సముద్ర స్నానం, నది స్నానం చేసుకునే వాళ్ళు ఆ నీటిలో మునిగాక అక్కడ ఒక కరక్కాయని మీ చేతులతో వదిలేసి ఆ తర్వాత బయటికి వచ్చేయడంతో మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. అంటే కరక్కాయని చేతిలో పట్టుకొని మునిగి ఆ తర్వాత ఆ కరక్కాయని వదిలేసి వెనక్కి వచ్చేయాలి. ఈ విధంగా చేసినట్టయితే మీకున్న సర్వదోషాలు తొలగిపోతాయి. మీకున్న అనారోగ్య సమస్యలు కూడా కొంతవరకు తొలగిపోతాయి. ఈ మాఘ పూర్ణిమ నాడు విష్ణుమూర్తిని ఆరాధిస్తే చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని, అలాగే ఈ మాఘమాసం సూర్య భగవానుడికి ప్రీతికరమైంది కాబట్టి ఆ సూర్య భగవానుడిని కూడా ఆరాధించాలి. ఇప్పుడు చెప్పిన పరిహారాల్లో మీకు ఏది వీలైతే అది పాటించండి. దీనివల్ల మీకున్న కొన్ని సమస్యలు తొలగిపోయి మీ జాతకంలో ఉన్న కొన్ని దోషాలు తొలగిపోతాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.